హాయ్ ఫ్రెండ్స్, డ్రెస్కి సైడ్ కట్స్ ఎలా కుట్టుకోవాలి, పర్ఫెక్ట్గా కుట్టుకున్నారంటే నీట్గా వస్తుంది. లేకుంటే కనుక రింకల్స్ వస్తాయన్నమాట సైడ్స్. నేను చెప్పిన టిప్స్తో మీరు స్టిచ్చింగ్ చేశారంటే మీ స్టిచ్చింగ్ స్టైలే మారిపోతుందన్నమాట. చాలా నీట్గా వచ్చింది సైడ్ కట్స్ స్టిచ్చింగ్ చేయడం అయితే. మీకు ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా డ్రెస్ని సైడ్ జాయింట్ చేసిన తర్వాత మనము లూజ్ పర్ఫెక్ట్ లూజ్ జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ అదే లైన్లో మనము స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే పెద్ద కుట్టు పెట్టేసి 5వ నెంబర్ స్టిచ్చింగ్ పొడవు కుట్టు రావాలన్నమాట. మనం కుట్టిన అంటే సైడ్ ఫిట్టింగ్ స్టిచ్చింగ్ దగ్గర నుంచి ఇలాగా కిందకి కుట్టుకోవాలన్నమాట. ఎంతైతే ఫోల్డింగ్కి కావాలో అంత వదిలేసి మనం ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చివరన రఫ్ చేయకండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా రెండు సపరేట్ చేసి లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఒకవైపు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. మనం ఎంతైతే ఖర్చు వదిలి ఉంటామో ఆ ఖర్చు మనకు ఇక్కడ వస్తుందన్నమాట. ఒకే లెవెల్లో వస్తుంది వెడల్పులో. మనం ఇలా కుట్టుకోవడం వల్ల ఫినిషింగ్ చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా ప్రొఫెషనల్ స్టిచ్చింగ్ లాగా ఉంటుందన్నమాట. అందుకోసం నేను మీకు చెప్తున్నాను, మీరు ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నారంటే మీకు ఎల్లప్పుడూ కూడా గిరాకీ అయితే వస్తుంటుందన్నమాట. చాలా నీట్గా ఉంటే కనుక ఎక్కడున్నా సరే మీకు తెచ్చి ఇస్తారు. చూడండి, ఇక్కడ గ్యాప్ ఉంది కదా, అక్కడ నుంచి కొంచెం హాఫ్ ఇంచ్ పైకి వచ్చేసి ఇలా తిప్పి సూది కిందకే ఉండాలి. ఇలా తిప్పిన తర్వాత ఇటు సైడ్ ఇలా కుట్టుకుంటూ తర్వాత ఇటు సైడ్ కూడా కుట్టాలన్నమాట. ఇటు సైడ్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసేయాలి. ఇలా కుట్టిన తర్వాత చివరి వరకు కుట్టిన తర్వాత థ్రెడ్ని ఇలా లాగామంటే వచ్చేస్తుంది. ఎందుకంటే లూజ్గా ఉంటుంది కుట్టు, అందుకని మనం ఇలా పట్టుకుని లాగామంటే థ్రెడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది కట్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, కుట్టడం అయిపోయింది కదా, మీకు చూపిస్తాను. చూడండి, అప్పుడే ఊడిపోతుంది. ఇలాగా మనం స్లోగా అనుకుంటే కూడా మేలు, ఎందుకంటే క్లాత్ సెన్సిటివ్గా ఉంటే కనుక పోతాయి. ఇంతేనండి, చాలా ఈజీగా సైడ్ స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చిందో చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా రింకల్స్ లేవు. దీన్ని ఒకసారి మనం ఐరన్ చేసి ఇచ్చామంటే కస్టమర్స్ ఫిదా అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.